Hi నమస్తే, welcome back to my channel viewers. అందరికీ మీకు ఒక్క మాట చెప్తున్నా, మొన్న రీసెంట్గా ప్రబాష్ గురించి ఒక అతను మాట్లాడితే నిజంగా నవ్వు వచ్చిందన్న. నేను అక్కడనే ఉంటే గానీ అది బాగుంటుండే కొంచెం. నేను వచ్చిన సో అతని మాటలు అయితే నాకు చాలా చాలా అసలు అర్థం కాలే. అసలు నీ ఇవ్వేంది, నీ కథ ఏంది, ఆయన గురించి మాట్లాడే విధానం ఏంది ఇప్పుడు అర్థం కాలే. వాళ్ళ ఇంట్లో పని మనిషికి జీతం ఎంత తెలుసా నీకు? 50,000. వాళ్ళ ఇంట్లో ఇంకా డ్రైవర్కి ఎంత జీతం తెలుసా? 70,000. ఆ గేట్లు తీసి గేట్లు పెడతాడు సెక్యూరిటీ గార్డ్ ఎంత తెలుసా? 35,000. అంతంత జీతాలు ఇస్తున్నా ప్రబాష్ అన్న గురించి మాట్లాడడానికే నీకు ఎక్కడ హోదుంది? నీ స్థాయి ఏంది, నీ కథ ఏంది, నీ స్థాయి ఏంది, నీ కథ ఏంది, ఆ కథ తెలుసుకొని నువ్వు మాట్లాడాలి. ఏంది భయ్ ప్రబాష్ గురించి మాట్లాడే రేంజ్ ఆ భయ్ నీది ఏందన్నా అర్థం కాలే నాకు. బాహుబలి డూప్ 70% అంటే ఖాళీ ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతలేదు. ట్రిపుల్ ఆర్ని కూడా అన్నావు రాజమౌళికి డైరెక్షన్ రాదు ఆ సినిమా చూస్తే అని. అన్న ఫేమస్ కావాలి, ఫేమస్ కావాలి, ఓకే I can understand, నేను అర్థం చేసుకోగలుగుతా. కానీ ఫేమస్ ఎట్లా కావాలి, నీ ద్వారా నువ్వు ఏ విధంగా ఎదగాలి అని ఆలోచించు. ఒక్కరిని మనం బ్యాట్ చేసి నువ్వు ఫేమస్ అయితే ఏముందన్న? ఎంతోమంది హట్ అయ్యి నీకు ఎంతోమంది రిటర్న్ నీ గురించి మాట్లాడడం ఏం బాగుంది చెప్పు, ఎంతవరకు కరెక్ట్ అంటావు? మనం కూడా చాలా రివ్యూస్ చెప్తాం, ఇంకా నేను తెలియని అంటూ లేదు, అందరి దగ్గర కూడా నేను చాలా రివ్యూస్ కూడా చెప్తుంటా. సో కానీ నువ్వు మాట్లాడిన మాటలు అయితే నిజంగా అంటే చాలా బ్యాడ్ అన్న, బాధాకరమైన మాటలు మాట్లాడినావు. ఒక ప్రబాష్ ఫ్యాన్ కాదు, ఒక ఇండస్ట్రీ, తెలుగు ఇండస్ట్రీని నువ్వు మాట్లాడాలంటే నీకు అంత ఇష్టం ఉంటే వేరే ఇండస్ట్రీ గురించి మాట్లాడు. మన తెలుగు ఇండస్ట్రీ గురించి బాహుబలి అంటే ఈ రోజుకి నిజం చెప్తున్నా, ప్రపంచం వరల్డ్ వైడ్ బాహుబలి అంటే తెలియని వాళ్ళు లేరు. ఇంగ్లీష్ వాళ్ళు కూడా వచ్చి బలి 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 రా బలి అని మాట్లాడుతున్నారు. ఎందుకు? That is a Prabhas. అన్న నువ్వు ప్రబాష్ గురించి మాట్లాడుతుంది, త్రిబుల్ ఆర్ గురించి మాట్లాడుతుంది, నువ్వేం చేస్తున్నావు అన్న? నీ కథ ఏం చెప్పన్నా, నువ్వేంటిది అసలు ఇంతకీ? ఫస్ట్ మనం ఒకరిని ఇట్లా ఏళ్ళు చూపిస్తున్నప్పుడు మన సైడ్ నాలుగేళ్ళు చూపిస్తే అది వదిలిపెట్టి మన స్టేటస్ ఏంది, మనం ఒకరికి కామెంట్ పెడుతున్నప్పుడు పర్టిక్యులర్గా గుర్తుంచుకోవాలన్న. ఏందన్న అది కరెక్ట్ వేనా అన్న? అరే మీడియా వచ్చింది నేను మాట్లాడతా ఏదైనా అంటే తప్పన్నా, అది కరెక్ట్ వే కాదు. నిజంగా చెప్తున్నా, నేను ఇప్పుడు కూడా చాలా చాలా చోట్ల నేను రివ్యూస్ చెప్పడం మానేస్తున్నా. ఎందుకంటే ఇలాంటివి జరుగుతుండడం వలన నాకు రివ్యూస్ మీద ఇంట్రెస్ట్ కూడా వెళ్ళిపోయింది. నిజంగా అంటే ఎప్పుడైనా దేని గురించి నేను రివ్యూ చెప్తుండే, ఇప్పుడు కొన్ని కొన్ని విషయాలు కానీ కొన్ని కొన్ని విధాలు కానీ చూసిన తర్వాత నాకు రివ్యూస్ అనే ఇంట్రెస్ట్ కూడా వెళ్ళిపోయిందన్న. ఆ రోజు అయితే నువ్వు మాట్లాడడం నాకైతే అసలు నచ్చలేదన్న. అంత లేచిన తోపు రెబల్ స్టార్ ప్రబాష్ గురించి నువ్వు మాట్లాడడం ఏందన్న?
ఇది కరెక్ట్ వే కాదు. నేనైతే దానికి లైక్ చేస్తలేను, నాకు ఇష్టం కూడా లేదు. నేను మాట్లాడాలని కూడా అన్న బ్యాడ్ వే రాంగ్ రూట్లో 2 నిమిషాలు సక్సెస్ అయినా, కానీ నిజమైన రూట్లో వచ్చినప్పుడే సక్సెస్, దా సక్సెస్కి విలువ వేరు. అర్థమైందా? రాంగ్ రూట్ ఒకరిని ఏమన్నా అన్నా ఏమన్నా చేసినా సక్సెస్, అది సక్సెస్ అంటావు. అయితే నాకు నచ్చలేదు, that's it అని అంతే.
ఓకేనా, thank you.